అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే మీ ఆనందం. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఏ తల్లి నిన్ను కన్నదో, ఏ తల్లి నిన్ను కన్నదో, ఆ తల్లిని కన్న భరత భూమి గొప్పదిరా. ఈరోజు బాపూజీ, నేతాజీ, చాచాజీ, భగత్ సింగ్, గోఖలే, లాల్ బాల్ పాల్, అల్లూరి, ఆంధ్రకేసరి ఇలా ఎందరో ఇంకెందరో మహానుభావులు అందరూ కలలుగన్న స్వాతంత్ర భారతాన్ని, స్వతంత్ర భారతాన్ని సాధించుకున్న రోజు ఈ రోజు. మన భారతీయులకు స్వేచ్ఛ రెక్కలు వచ్చిన రోజు, భారతీయుల బానిసత్వ సంకెళ్ళు తెగిన రోజు, మువ్వన్నెల జెండా భారత గగన వీధుల్లో గర్వంగా రెపరెపలాడిన రోజు, ఈ రోజు కోసం పోరాడిన స్వాతంత్ర్య వీరులను స్మరించుకునే రోజు ఈ రోజు. దేశం కోసం ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉండాలని తెలిపే రోజు ఈ రోజు. సోమరిగా కాక నిత్య సాధకుడిగా, శ్రామికుడిగా ఉండాలనే రోజు ఈ రోజు. దేశభక్తి నర నరాల్లో జీవింపజేసే రోజు ఈ రోజు. అహింస, ఓర్పు, సత్యం, త్యాగం విలువను చాటిన గాంధీజీని స్మరించే రోజు ఈ రోజు. మితవాదులు, అతివాదులు, అహింసావాదులు అందరూ అందరూ సమతావాదులు కావాలనే రోజు ఈ రోజు. త్యాగం మీ సొత్తైతే తక్కువేమి మీకంటూ పతాక కాషాయ రంగు బోధించే రోజు ఈ రోజు. శాంతిగా మీరుంటే సౌఖ్యము మీదేనంటూ మధ్యనున్న తెలుపు రంగు బోధించే రోజు ఈ రోజు. పాడి పంటలతో దేశమంతా నావలే పచ్చగా ఉండాలని ముదరాకు పచ్చ రంగు బోధించే రోజు ఈ రోజు. ధర్మపథం వీడకుండా ప్రతి ఒక్కరూ ఉండాలని మధ్యనున్న ధర్మచక్రం బోధించే రోజు ఈ రోజు. మంచి అందాం, మంచి విందాం, మంచి చేద్దాం అని నినదించాల్సిన రోజు ఈ రోజు. ప్రతి ఒక్కరికి ఆత్మీయతతో శుభాకాంక్షలు అందజేయు శుభదినం ఈ రోజు. అహింస, సత్యం, దోపిడీ, కబ్జాలు, అవినీతి, స్వార్థం, ఉన్మాదం, మతోన్మాదం, మోసం, దేశ సమైక్యత విచ్ఛిన్న క్రియలు చేసే దేశద్రోహులు వద్దంటూ అహింస, క్రమశిక్షణ, నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం, సత్యం, మానవత్వం, సమానత్వం, ఏకత్వం, శ్రమించు తత్వం కలిగిన బాధ్యతాయుత భరత పౌరులే నాకు కావాలని రెపరెపలాడుతూ జాతీయ పతాకం ఎగిరే రోజు, రెపరెపలాడే రోజు ఈ రోజు. అలాంటి ఈ రోజు మనం స్వాతంత్ర వీరులందరినీ తలంచుకొని, వారిచ్చిన ఈ స్వాతంత్ర్యాన్ని మంచి లక్షణాలతో కాపాడుకుని మన దేశ గౌరవాన్ని నిలబెట్టాల్సిన ఆలోచనలు కలగాల్సిన రోజు ఈ రోజు. సో అటువంటి మన భారత స్వాతంత్ర దినోత్సవం పొందిన ఈ రోజు మనందరికీ ఒక పండుగ రోజు, మనందరికీ ఒక పండుగ రోజు, మన భరత మాత మురిసే రోజు, ఆనందాలు కురిసే రోజు, మన అందరి పండగ రోజు. India is my country, all Indians are my brothers and sisters. జై భారత్, జై జై భారత్. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.